కాంగ్రెస్ పార్టీ అగ్రనేత త్యాగాల కుటుంబం నుండి ఈరోజు దేశ సార్వభౌమాధికారాన్ని, సమైక్యతను కాపాడడం కోసం ప్రాణాలను పణంగా పెట్టి దేశ సమగ్ర కోసం పాటుపడుతున్న శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినోత్సవాన్ని అశోక్ నగర్ గ్రామంలో గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారి జన్మదినోత్సవ సందర్భంగా కేకును కట్ చేసి స్వీట్లను పంచుకొని ఈరోజు ఉత్సాహ వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏమైతే పథకాలు ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ క్రమంలో ఎన్నికలకు ముందు ప్రతి పల్లెకెళ్ళినా, ప్రతి గ్రామానికి వెళ్ళినా, ప్రతి దగ్గరికి వెళ్ళినా కూడా ఆ రోజు చెప్పుకున్న ఆరు గ్యారంటీ స్కీమ్లను అగ్రనేత తల్ అగ్రనేత రాహుల్ గాంధీ గారి తల్లి సోనియా గాంధీ గారు నేతృత్వంలో ఆ రోజు ఆరు గ్యారంటీ స్కీమ్లను హైదరాబాదు లక్షలాది మీటింగ్లో కూడా ప్రకటించడం, దాన్ని క్యాడర్ అంతా కూడా గడప గడపకు వెళ్లి తీసుకెళ్లి తప్పకుండా ఈ స్కీమ్లను అమలు చేస్తాం. ఏదైతే కొట్టాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో కేసీఆర్ గాని టీఆర్ఎస్ నాయకత్వం గాని దోపిడీ చేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని వెనకబడేసింది, నిరుపేదలకు కనీసం నిలవనీడలేని ఇల్లు కూడా పదేళ్ల పాటు కట్టివ్వలేదని చెప్పి కూడా ఆ రోజు చెప్పడం, ఆ ప్రభ ఆ పరంపరలో విశ్వసించి కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీలను నమ్మి కూడా ఆ ఓట్లేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అదే క్రమంలో అధికారంలోకి వచ్చినాక వెంటనే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులను సౌకర్యం కల్పించడం, అదేవిధంగా పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ సేవలను కార్పొరేట్ వైద్యశాలలో పెంచడం, జీరో కరెంటు బిల్లు గృహలక్ష్మి కింద కూడా ఆ పథకాన్ని అమల్లోకి తీసుకోవడం జరిగింది. ఇదే రీతిలో ఇంకా రుణమాఫీ కార్యక్రమాన్ని కూడా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మాఫీ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఇందిరమ్మ గృహాల కింద కూడా పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముందు కూడా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ లోపు పార్లమెంటు ఎన్నికల కోడ్ రావడం, మొన్ననే ఎన్నికల కోడ్ ముగియడం జరిగింది. ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో కూడా బీజేపీ నేతృత్వంలోని, నరేంద్ర మోడీ నేతృత్వంలోని మతతత్వ పార్టీ హిందూ హిందూ కార్డుని అడ్డం పెట్టుకుని, అంటే రాముణ్ణి అడ్డం పెట్టుకుని మోసం చేయాలని చూసినా కూడా అగ్రనేత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే రీతిలో, రాజ్యాంగాన్ని కాపాడుకునే రీతిలో ప్రజల వద్దకు వెళ్లడం, స్వేచ్ఛగా ఓట్లడిగే క్రమంలో కూడా బలవంతపు ఒత్తిళ్లు, పెట్టుబడిదారు వ్యవస్థను కొమ్ము కాసుకొని నరేంద్ర మోడీ గారు దొడ్డిదారెమ్మటి ఈ రోజు అధికారంలోకి బోటాబోటీతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉనుకుని చాటుకుంది భారతదేశంలో. భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుండి మహారాష్ట్ర వరకు వేలాది కిలోమీటర్లు కాలినడకన బస్సుల్లో ప్రాణాలను పణంగా పెట్టి ఏదైతే పాదయాత్రలు, బస్సు యాత్ర ద్వారా దేశ ప్రజలకు ఇచ్చిన పిలుపును ఈ రోజు ప్రజలంతా కూడా విశ్వసించడం జరిగింది. ఆ పరంపరలోనే ఈ రోజు ఇండియా కూటమికి కూడా రెండు వందల నలభై సీట్లను కూడా తీసుకురావడం కూడా జరిగింది. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే గతంలో స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రేపు భవిష్యత్తులో కూడా ఏదైతే కనీసం వండుకుందామన్నా కూడా వంట గ్యాస్ ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి, నిత్యావసర సరుకులు జరిగి పెరిగిపోయి ఈ రోజు దోపిడీ గురవుతున్న ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే బాగుంటుందని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు పిలిపిస్తే నమ్మారు. కానీ కొద్దితోటి ఆ, ఓడిపోయినప్పటికీ కూడా, అధికారంలో రానప్పటికీ కూడా తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా పూర్తి స్థాయిలో కూడా అన్ని పథకాలను కూడా ఈ ఐదేళ్ల కాలంలో అమలు చేసి, ఎందుకంటే వారిచ్చిన పిలుపుకు ఈ రోజు పార అసెంబ్లీ ఎన్నికల్లో నర్సంపేట నియోజకవర్గం గౌరవనీయులు దొంతి మాధవరెడ్డి గారు శాసనసభ్యుడిగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ పరంపరలో అశోక్ నగర్ గ్రామంలో కూడా ఎనిమిది వందల ఓట్లు, ఏడు వందల తొంభై మూడు ఓట్లను కూడా ఈరోజు అశోక్ నగర్ గ్రామంలో మెజార్టీ రావడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బలరాం నాయక్ గారు ఎంపీ గెలిపే క్రమంలో కూడా నర్సంపేట నియోజకవర్గం నుంచి యాభై ఐదు వేల నూట పదకొండు ఓట్ల మెజార్టీ నర్సంపేట నియోజకవర్గంలో రావడం జరిగింది. అశోక్ నగర్ గ్రామంలో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీ కూడా రావడం జరిగింది. ఇందుకు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీని నమ్మిన ఆ ఓటర్లందరికీ కూడా ఏదైతే మేము ఆ రోజు పేర్కొన్నామో ఇందిరమ్మ గృహాలు గాని, రుణాల మాఫీ గాని, జీరో వడ్డీ గాని, తర్వాత గృహలక్ష్మి స్కీమ్ గాని, ప్రతి ఒక్కరికి విద్యా ఉపాధి అవకాశాలతో పాటు ఫీజు రియంబర్స్మెంట్, హాస్పిటల్ సౌకర్యం, సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే పేర్కొన్నామో తప్పకుండా ప్రతి ఒక్క స్కీమ్ను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు సాగుతాం. అదే రీతిలో కూడా గౌరవ రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మరొకసారి మాటిస్తున్నాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు నిత్యం ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూ వారిని ప్రధానమంత్రిగా చేసే వరకు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు గాని లేక మధ్యలో వచ్చే అవకాశం ఎప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్క-